అట్లాంటి సమస్య ఉన్నా కూడా అతను వికలాంగులుగానే పరిగణించబడతారు కదా. కాబట్టి వీళ్ళందరి కోసము మనము మానవతా దృక్పథంతో వాళ్ళతో ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ చట్టం చెప్తున్నాను. ఇక్కడ సుమారు నాలుగైదు మంది విద్యార్థులు ఉన్నాం. మనందరం కూడా ఒక రకంగానే ఉన్నామా? వేరువేరుగా ఉన్నాం కదా. కానీ మనందరం ఒక పాఠశాలలో క్లాస్ రూమ్ లో కలిసిమెలిసి ఉంటున్నాం. అర్థమైందా? దీన్ని మనం ఉండము, వేరుగా వేరుగానే ఉంటామనేటువంటి అవగాహన మనకున్నది. అట్లాగే విద్యార్థులు ఉన్నట్లయితే వాళ్ళను కూడా మనం ఇట్లా మన మధ్య ఎన్ని తేడాలున్నా ఎంత సహజంగా కలిసిమెలిసి ఉంటున్నామో దివ్యాంగత ఉన్నటువంటి విద్యార్థుల పట్ల కూడా మనం అట్లే వివరించాలి. అర్థమైందా? వైకల్యం కారణంగా ఏదో నీ కళ్ళు కనిపించవు, నీ కాళ్ళు లేదు, మూగవాడి, మాకన్నా దూరం ఉండు, నీవు తక్కువ, మేము ఎక్కువ మనము లేదు. అర్థమైందా? కాబట్టి మానవతా దృక్పథంతో వాళ్ళలో ఉన్నటువంటి లోపాన్ని మనము గౌరవించాలి. మరి ఈ వైకల్యం ఉన్నటువంటి విద్యార్థులు ఎవరన్నా తమంతకు తాము వైకల్యం కావాలని కోరుకున్నారా? పోనీ మా పిల్లోడు ఇట్లా మానసికంగా కానీ శారీరకంగా వైకల్యంగా పుట్టాలని కోరుకుంటారా? మరి.